అంబేద్కర్ కోనసీమ జిల్లా ramachandrapuram నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేస్తామంటున్నారు టీడీపీ అభ్యర్థి Vasamsetti Subash. రాష్ట్రంలో వైసీపీ పాలనపై ప్రజలు విసిగిపోయారని, ప్రజా సంక్షేమం కోసమే టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిశాయంటున్నారు. తాను గెలిస్తే ramachandrapuram నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానంటున్న ramachandrapuram టీడీపీ అభ్యర్థి వాసంశెట్టి సుభాష్తో మా ప్రతినిధి Rajesh face to face.
Janasena BJP ఉమ్మడి అభ్యర్థి ramachandrapuram నియోజకవర్గం టీడీపీకి సంబంధించి ఎవరైతే Vasamsetti Subash రాజమండ్రి రూరల్ మంజేరులో వారు ప్రచారం అయితే దూకుడు పెంచారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎవరైతే టీడీపీ అభ్యర్థి Vasamsetti Subash మన వస్తున్నారో వారిని అడిగి మరింత సమాచారం తీసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే మీరు ఎవరైతే ramachandrapuram నియోజకవర్గం మంజేరు గ్రామంలో మీరు ప్రచారం చేపడుతున్నారు, అయితే ఇక్కడ స్థానిక ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా ఆహ్వానిస్తున్నారు?
వాళ్ళు ఆహ్వానం ఊహించింది. ఎందుకంటే ఈ రాక్షస పాలన నుంచి విముక్తి చెందిన తర్వాత తీవ్రమైన ప్రభుత్వ వ్యతిరేకం, మొన్న ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత జనాల్లో కనిపిస్తూ ఉంది స్పష్టంగా. వాళ్ళు సాదరంగా స్వాగతిస్తూ ఉన్నారు. వాళ్ళు కుటుంబంలో ఒక్కడిగా భావించి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మీకు తెలుసు, ఈ మహాకూటమి జనసేన, టీడీపీ, బీజేపీ అలయన్స్ని విపరీతంగా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు జనాల్ని. ఏదైతే ఈ రాక్షస ప్రభుత్వం ఉందో, రాక్షస ప్రభుత్వంలో అవినీతిమయం పూర్తిగా, ఫ్యాక్షనిజం, మోసం, మడం తిప్పం, మాట తప్పం మడం తిప్పం అనే నినాదంతో ఒక్క ఛాన్స్ అనుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి అన్ని మాటలు తప్పారు. అదే 360 డిగ్రీల్లో మడం తిప్పారు. కాబట్టి ప్రజలు ఎవరూ కూడా ఈ ప్రభుత్వాన్ని విశ్వసించట్లేదు. మరొకసారి రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్సీపీ అనే మాట, అదే పార్టీని రాష్ట్రం నుంచి పూర్తిగా తరిమేద్దామనే కృతనిశ్చయంతో ప్రజలు ఉన్నారు. అదేవిధంగా నన్ను స్వాగతిస్తూ ఉన్నారు.
సార్, ప్రధానంగా చూసుకుంటే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల నేపథ్యంలో మీరు ఓ పక్క జనసేనకు సంబంధించి కానీ బీజేపీ సంబంధించి కానీ ఇక్కడ ఉన్న స్థానిక అభ్యర్థులతో మీరు ఏ రకంగా కలుపుకుని ముందుకెళ్ళబోతున్నారు?
ఆల్రెడీ కలుపుకుంటాం జరిగింది. అందరూ కూడా ఒకే నినాదం, ఈ అభ్యర్థులు లేకపోతే ఈ టికెట్ ఆశావాహులు కూడా అందరూ ఒకటే నినాదం, ఈ రాక్షస పాలన వైసీపీ ప్రభుత్వాన్ని తరిమేయాలి, దానికి ఈగోలన్నీ పక్కన పెడతాం, నీ అభ్యర్థిత్వాన్ని బలపరుస్తామని చెప్పేసి ఏదైతే బీజేపీ జనసేన ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు కానీ, దొరబాబు గారు కానీ, అలాగే రాయపరెడ్డి రాజా గారు కానీ, రేవు సీన్ గారు కానీ అందరూ కూడా ఒకే మాట మీద ఉన్నాం. మేము ఎంతమంది ట్రై చేసినా అందరం కలిసే పనిచేస్తామని ముందే అనుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా నా వెన్నంటుండి నన్ను నడుపుతూ ఉన్నారు. వాళ్ళు ఆశీస్సులతో పాటు వాళ్ళ సహాయ సహకారాలు కూడా నాకు అందిస్తూ ఉన్నారు.
సార్, ముఖ్యంగా మీరు ఎన్ని చెప్తున్నారు, ఓ పక్క వైసీపీకి సంబంధించి మేము సంక్షేమ పథకాలు ఏవైతే అభివృద్ధి మేము చేశామో ఖచ్చితంగా మాకు ప్రజలు మాకే ఓటేస్తారని చెప్పి వాళ్ళు ఏమో వ్యక్తం చేస్తారు, దాన్నే ఏమంటారు?
ఆ పథకాలు 10 రూపాయలు పథకాలు అందజేస్తుంటే ఒక ప్రజలకు సగటున 100 రూపాయలు లాగేసుకుంటున్న వైనం. కరెంటు బిల్లు చూస్తే రెట్టింపు అయింది యూనిట్ ఛార్జ్. అదేవిధంగా నిత్యావసర సరుకులు చెత్త ట్యాక్స్ అని ఇదని రేపొద్దున మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఫ్రేమ్లోకి తీసుకుని వస్తే మన నెత్తి మీద పెరుగుతున్న జుట్టుకు కూడా ట్యాక్స్ వేస్తారు వాళ్ళు. నిత్యం పెరుగుతుంది కాబట్టి దాని మీద కూడా ట్యాక్స్ వేయాలని నిర్ణయించుకుంటారు. అంత తొగ్గలక పాలన చేశారు. ప్రజలందరూ సంక్షేమ పథకాలు అనేవి ఈ ఉట్టు మాట, మా దగ్గర రెట్టింపు తీసేసుకుంటున్నారు మళ్ళీ ఆ పన్నులని ఇవని అని చెప్పేసి అందరూ వ్యక్తం చేస్తున్న మాట అది. కాబట్టి పథకాలను పట్టించుకునేవారు ఎవ్వరూ లేరు, 100కి 10% కూడా లేరు. రాబోయే ఎన్నికల్లో సుమారు 160 పైబడి సీట్లు జనసేన, టీడీపీ, బీజేపీ అలయన్స్ ఖచ్చితంగా వస్తాయి. సింహం సింగిల్గా వస్తుందని చెప్పి చెప్పుకుంటున్నారు. ఆ సింహం సింగిల్గా వస్తే సింగిల్ డిజిట్తో వెళ్తుందని మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలం.
ఓవర్లు చూసుకుంటే ఏవైతే ramachandrapuram నియోజకవర్గంలో మంజేరు గ్రామంలో నేను ప్రచారం చేపడుతున్నాను, అయితే ఆ యొక్క ప్రచారంలో అయితే ఇక్కడ స్థానిక ప్రజలైతే నన్ను ఎంతో ఆహ్వానిస్తున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ స్థానిక సమస్యలు ఏవైతే ప్రధానంగా రోడ్డు సమస్యలు కానీ లేదా మంచినీటి సమస్యలు కానీ నేను గుర్తించాను. అవి మా ప్రభుత్వం వచ్చాక ఖచ్చితంగా ఇక్కడ స్థానికులు ఎటువంటి ఇబ్బంది లేకుండా తీర్చిదిద్దుతాను. అలాగే యువతకు కూడా ఏవైతే మా యొక్క ప్రభుత్వం వచ్చాక వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కూడా నేను ప్రయత్నాలు చేస్తాను. అలాగే దళిత సామాజిక వర్గానికి నేను దూరంగా ఉంటానని చెప్పి కొంతమంది ఎవరైతే అధికార పార్టీ నాయకులు నా మీద విమర్శలు చేస్తారో అవన్నీ తప్పు, అవన్నీ అవాస్తవం అని చెప్పి వారు ఖండించే పరిస్థితి కనబడని చెప్పి ఇక్కడ చెప్పవచ్చు. అది కూడా స్థానిక పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, ramachandrapuram నియోజకవర్గం మంజేరు గ్రామం నుంచి.